అయితే ఇంకొచ్చేసామండి ఇంకా టిఫిన్ చేయడానికి. రవ ఇది వేసుకొచ్చాడు. ఇంకా మహేంద్రకి జ్వరం తగులుతుందని చెప్పేసి ఇంకా ఇడ్లీ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా మహేంద్రకి కూడా ప్లేట్లో పెట్టిద్దాం. ఇదమ్మాయికేమో ఇద్దాం.
కానీ మరి కానీ
ఐదమ్మాయికా?
చిన్నది అమ్మాయి పూరి కూర గారి పెట్టే కానీ దాని పూరి గారు అదే మహేంద్ర.
ఇంకా ఇంకా మహేంద్రకి కడుక్కో
అయ్యింది ఇడ్లీయా? రత్నాలు కడు.
తిని బిల్లలు మింగమని చెప్పు.
అమ్మామి
అదిగో.
పడద్దే.
అరే పిల్ల పడితే నన్ను అడగొద్దు.
ఐదు ఇడ్లీ
మళ్ళీ జావ తాగుతున్నా.
పిల్ల పడితే అడగొద్దు అంటుందిగా,
తిన్ని ఇద్దరికేమి
ఐదు జాలు అంటే ఐదు తిని జావ తాగుతున్నాను.
తాగుతులే.
పడితే అమ్మమ్మే పదేళ్ళు ఇచ్చిద్ది.
అమ్మమ్మే
పడదని పెట్టదులే, ఎందుకు పడిద్ది?
అటు అటు వాళ్ళ నాన్నకల్లి వస్తుంది. వాళ్ళ నాన్నకల్లి మీ నానేలమ్మా. వాళ్ళ నాన్నకల్లి వస్తుంది. వాళ్ళ నాన్నకల్లి మీ నానేలమ్మా. నా కొడుకే, నీ నా కొడుకే అనుకుంటావా? ఏందే కడుపులు పడ్డది మా అమ్మ.
మామూలుది కాదు, మామూలుది కాదు అయితే.
ఏంటిది?
ఏనట్ట ఏందా?
మాగయ్యా
చట్నీస్ తక్కువ తినాలయ్యా నానా.
నీకంట చూడు, నీకు లేదు టైఫాయిడ్ జ్వరం వచ్చి బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటుందని చెప్పారంట.
తగ్గుతులే ఇద్దా.
అయితే కానీ ఆయన మంచి మందులు వేసిండయ్యా నిమిషం నిమిషానికి ఆడనే.
అయితే ఇడ్లీలో ఈగలు మాక పూరి కూర వేసి నా చక్కని ఫస్ట్ ఎయిడ్ తినిపెత్తంటే ఫస్ట్ ఎంత తినలేదు. తర్వాత మరి వండంకొండ ఇంక సపరేట్ ఉంది. అయితే ఊరికి వచ్చామండి చేను బాగు చెబుదామని. అయ్యో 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 కొంచెం మంచి లైఫ్ ఇక ఆడండి.
నీళ్ళేరా?
చేను బాగు చేద్దాం వచ్చాను. అయితే పిల్లల్ని ఒకడో అంత ఏం వదిలిపెట్టుంటారని చెప్పి నాతో పాటు తెచ్చుకున్నాను. ఇక్కడైతే ఆంటీలు కూడా ఈరోజు విజయవాడ వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఆంటీ వెళ్తుంది, విజయవాడ వెళ్తున్నారు. అందుకని చెప్పేసి మా బాబు తెగ కలరుతున్నాడు, మా అమ్మ చూడాలి మా అమ్మ చూడాలని. అందుకని వాళ్ళ అమ్మ తెచ్చి చూపిస్తాను. ఇంకో గంటకే మన చేనుకి మిషన్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తానండి.
సరేనండి, మేము గుంటపాలెం అయితే చిన్న పని మీద వచ్చామన్నమాట. అంటే పొలం బాగు చేపిస్తా, అలానే చిన్న అత్తలు కూడా ఇంక విజయవాడ వెళ్తే ఇంక ఇప్పుడు అలా రారుగా, టైం పట్టిద్ది అంటున్నా. కాడేనా ఇంక మధ్యలో ఇంకెప్పుడో వచ్చేది
వచ్చే వారంలో వస్తాయి.
మళ్ళీ.
ఒంగోలు వెళ్ళి వస్తాయి.
అత్తలు కాడేగా మీరు కూడా. ఇంకా కమ్మ పో విజయవాడ నీకు చూసినట్టు ఉండిద్ది. అసలు ఆడ బీసీ రోడ్డు అని ఉండిద్ది, నువ్వు కోరిని కొనుక్కోవచ్చు సెంటర్కి వెళ్తే.
అన్నీ ఎందుకు మంట కదా
చట్నీ ఉప్మాలో అయ్యో నాలుగు
అన్నీ అంటే ఎక్కువ మంట కదా ఇప్పుడు పచ్చిమిరపకాయలు
పచ్చి తీస్తాను.
మంట పుట్టి తినకుండా అనుకోవాలి.
అప్పుడు ఉప్మా మిగిలిద్ది, అందరూ సరిపోయింది.
మనం మిగులుతుంది తీసుకున్నది
ఎవరికి? నాకు కూడా దేవాటి తెస్తావా? నీళ్ళు పోసుకొస్తాను. దీంట్లో పల్లీలనా పుట్నాలు కూడా, పల్లీలు పుట్నాలు పుట్నాలు కూడా చెప్తారా చట్నీకి? అవి పల్లీలు
బండి
ఉప్పు వేసిందిగా. చెప్తారా పచ్చి వేస్తారా అంటున్నా.
పచ్చి కదా వేసేది.
అటైతే ఏ ఒక్కటి చెప్తా. అత్త పుట్నాలు వేపమంటే అవసరం లేదా? వేపాలా? అవి కూడా వేపాలా అంట. పల్లీలు సగం వేగి నాకు వేద్దాంలే సరిపోద్ది. ఓ అన్ని తెచ్చాడు.
ఇవి ఎట్లా వేస్తారా? ఇవి ఎట్లా వేస్తారా?
చట్నీలు అయ్యే వేసేది హోటల్లో,
వేస్తారు అంటే ఏపుతారా అని
నాకు తెలీదుగా. ఈ సగం వేపి నాకు అవి వేద్దాం, అవి వరకు నేను ఆడితే అంతలోకి పోయి వాటర్ తీసుకో.
బాధపడుతున్నారు.
బాధపడేలేకి
అంటే దగ్గర దగ్గర పెట్టినా జ్వరం వచ్చింది.
టైఫాయిడ్ జ్వరం వచ్చిందా నీకు? మిమ్మల్ని లేకపోతే రాలా?
ఎవరికైనా బాధ అయ్యింది కాకపోతే మనమని గుర్తులో
అదే అంటే మన ఫోన్ మాటలు మా అందరికి చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యి బాగా. పోయిన కాడ నుంచి పనికి వెళ్ళాడుగా. చాలే అంతలేకి చెప్తే బయలుదేరారు అంటున్నా మరి బావాళ్ళు.
వంట చేస్తున్నా.
అక్కయ్య తిన తినేసి వస్తారేంది?
బాబాయ్ పెట్టాలి కన్నా వేసేదాకా అది ఉండొద్దు.
అంతే ఈ గ్యాస్ కూడా భలే పని చేసిద్ది, మామూలుగా పని చేయదు గ్యాస్ కూడా. మా తోడుకోలేమో టమాటాలకు వస్తుంది. ఇంకా మేము నాలుగు రోజులు పెట్టి అసలు వీడియోలో పెట్టట్లా,
ఎందుకు?
అంటే కుదరక. దానికేమో ఆ పిల్లేమో దగ్గుతూ ఉంది, నాకేమో ఇంకేం దోసలా అసలు మామూలుగా దగ్గట్లా అసలు గ్యాప్ కూడా.
నువ్వెందుకంత నువ్వెందుకంత సడన్గా వెళ్ళిపోయావు?
మేమా ఏం చేసుకొచ్చేది కలిపి పెట్టత్త తినిద్ది. పాప మంజు మిస్ అవుతుందా అంటున్నా. ఏమని చెబుతుంది మంజు?
అందరూ వెళ్తున్నారు.
మంజు కూడా మన ఊరికి పోయిందిగా.
ఆ రోజు ఒక్కరోజే
మరి ఏమన్నా అంటే ఏమన్నా తినొచ్చా తినకూడదని చెప్పారు, టైఫాయిడ్ జ్వరం అని చెప్పారంటే.
అన్నం పెట్టొద్దు అన్నారు. అన్నం పెట్టొద్దు అన్నారు.
ఎన్ని రోజులు?
నాకు ఆ రోజు దాకా పెట్టొద్దు అన్నారు.
మజ్జిగ దాపి నువ్వే దగ్గరుండి ఏదో ఒకటి చెబుతా, అలవాటు లేకపోతే అట్ట ఈయన అలా తాగుతురా మజ్జిగ తాగుతుడు కానీ మరి అంతకుముందు తాగలేదు తెలియదు, ఈ మధ్య తాగుతున్నాడు.
అసలు అవి అలవాటే లేవు.
పెరుగు కానీ మజ్జిగ ఏదో ఒకటి నువ్వే చెబుతా తాగుతా ఉండు, అయ్యో ఏదో ఒకటి చెబుతా. వాళ్ళ మాట వినపోయినా నీ మాట అన్న వింటాడుగా, ఏదో మాట చెబుతా తాపు, ఎమ్మటనే తగ్గిద్ది. పల్లీలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇంక పుట్నాలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకున్నా.
ఏమంటారు అసలు? ఏమంటారు?
ఏంటి పుట్నా? పుట్నా పప్పు
శనగపప్పు కదా.
ఏ రెండు అంటారు, నాకేం పుట్నాలనే అంటాను, గిట్నే ఏమంటారు మనకు తెలుసా. అలా ఈ హోటల్లో మనం తినే కడిగే సగం వేసేది, పల్లీలు తక్కువ వేస్తారు.
అంటే ఇది వాళ్ళలాగా చేస్తారు ఏంది?
వాళ్ళలాగని కాదు, ఇదైతే కొద్దిగా చట్నీ బాగా వచ్చిద్దని
బాగా చేసిన పప్పు ఎక్కువే.
అయ్యే ఎక్కువ వేస్తా. ఎందుకు ఎక్కువ వేస్తా? వేడి పప్పు ఎక్కువ వేస్తేనే బాగుంది. నువ్వు కొద్దిగా టేస్ట్ చేయి, అసలు తిందంటవా? ఇంతోటికి చాలా సార్లు ఉప్మా చేస్తావు అప్పుడు వీడియోలో చూసి, ఇంతోటికి తినలేదా నువ్వు?
నాకు వరకు టిఫిన్ మళ్ళీ వేరే నాకు మళ్ళీ టిఫిన్ తెస్తారు.
ఇంకే అయితే మిక్సీ పట్టేయాలి. టమాటాను పచ్చిమిరకాయ కూడా వేసుకుంటే చెప్తావా? నేను నోరటం ఏదో ఒకటి అడుగుతా చిన్న అత్తని.
పని లేదా?
అప్పుడు పొల్లాడు ఇంకా
అవి ఏంది మైనింగ్ చెప్పొచ్చు మాకు,
ట్రైపోడ్ చేసుకోవచ్చు వచ్చేటప్పుడు.
నేను అనుకున్నా. అంటే మిక్సీ పడదామా అంటే నోరమంటవా?
మిక్సీ మిక్సీ పడండి.
చిన్న అత్తకాడ ఉంది, ఆ అత్తకాడ పాస్టమ్ అత్తకాడ.
ఇప్పుడు తీసుకుపోయి పట్టుకోండి. అత్త పోయి పట్టు అత్త తాళి మీద కూడా తెచ్చాను చూడు.
రెండు ప్యాకెట్లు చేస్తున్నావు ఉప్మా అత్త.
కొద్దిగా కానీ పెట్టింది.
మంచి లాపు
ఏ తీసురా తాగింది ఇందాక,
తింటుందా? అయిపోయిందా?
మొత్తం
నీళ్ళే తాగింది అది.
నీళ్ళు లేకుండా
పో పో కొంత సుబ్బారావు దగ్గర ఇది
బుడ్డమ్మా బుడ్డమ్మా
ఐదు వందలు ప్లస్ నాలుగు వందలు తొమ్మిది వందలు అయిపోయినాయి రావడంతో.
ఇప్పుడు నువ్వు చూపించుకున్నావు ఎన్ని చేసారా?
మాకయ్యి
నువ్వు ఒక బిల్ల వేసుకో.
మొదలుకొని వీడియోలు చేస్తుంది ఈ అమ్మాయి యొక్క.
ఇది
నువ్వు ఒక పిల్ల నేను ఒక పిల్ల. మధ్యాహ్నానికి అయ్యి వస్తాయి యాంటీబయాటిక్స్ వస్తాయి. వేడి నీళ్ళు అయ్యి
దీవెన కూడా దిగి వేడి నీళ్ళే కాగబెట్టినవి చూసుకో.
ఈగారే ఎత్తకండి.
ఏంది ఆడ చూస్తావు?
ఇదిగో
కొడదామనే
ఆమె డాక్టర్.
కొడదాం కాదు.
ఏం అంత దూరం పోయిను. జాగ్రత్త. ఏం మొహం నల్లగా ఉంది, ఎవరు తోడలేరా నిజే వాళ్ళు?
జలుబు చేసింది దానిలో మాత్రమే గొంతు నొప్పి.
టాబ్లెట్స్ మింగుతావు మరి. ఇగో టిఫిన్ చేసి మింగి తీసుకొచ్చాడు. మధ్యాహ్నం యాంటీబయాటిక్ వచ్చిందంట. లేకపోతే ఇండిషన్ అన్న ఇప్పుడు ఇండిషన్ చేయించుకొని వచ్చాడు. మా ఇద్దరికి కూడా అంటే మధ్యాహ్నం మంచి అమ్మటిని దగ్గు తీలే అని చెప్పాడు. దీంట్లో ఒకటి మింగు ప్రస్తుతానికి. అది అమ్మమ్మ కరివేపాకు తెచ్చింది. జ్వరబిర్రలు పెట్టేసి ఆడేమో సడన్గా వచ్చేసాము. ఇంకా మేము మేము వచ్చి చెప్పలేదు కదా మీకు, నీకు ఎక్కడ తెలిసింది?
ఎక్కడికి?
అదే వినుకొండ నుంచి వచ్చేసాను కదా, ఎవరు చెప్పారు వెళ్ళానని? చూసారా?
చూసావా?
మర్చిపోయి చూసారు కదా నువ్వు, మహేంద్ర యేసుబాబు ఉన్నారు కదా. అయితే ఇప్పుడు విజయవాడ వెళ్తుంది అనమాట. విజయవాడ వెళ్తుందని బాధపడతా ఉంది. తోడలేరని ఎవరు? ఇప్పుడైతే తోడలేరని ఇంకా మొహం అలాగ పెట్టింది. అది కాక విజయవాడ వెళ్తున్నారు. కమ్మ బీసీ రోడ్డు ఉండిద్ది తెలుసా నీకు?
అప్పు
కోరిని అత్తే అంటే ఆడ మేము చూసాము మా తోడుకోళ్ళం. ఇంకా అప్పుడు వచ్చింది, వస్తే బాగుండు అనుకున్నాం. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చి విజయవాడ వెళ్తుంది. చాలా బాగుంటుంది, నువ్వే చూస్తే ఇంకా అనుకుంటావు. అంటే తోడంటే ఆడ ఎవరో ఒకరు పరిచయం అవుతారు, నీకు అలవాటు అయిపోయింది. మళ్ళీ ఆడ నుంచి ఎడికి వస్తే వాళ్ళు దూరం అయ్యారని బాధ. ఎవరికైనా అంతేనండి. మనం ఆ చాటుకి వెళ్ళి క్లోజ్గా ఉన్నామంటే ఇంక వాళ్ళు మనకి అంటే మనం వాళ్ళని వదిలిపెట్టి వస్తుంటే మనకు కూడా చాలా బాధ వేసిద్ది. ఇంకా ఈ అమ్మాయి కూడా అంతే, అంటే అక్కాయి అందరు అలవాటు అయ్యారు కదా ఆడ అత్తమ్మూల అక్కాయి. ఇంకా సడన్గా ఉన్నట్టుండి ఆడ నుంచి వెళ్తుంటే ఏడుస్తున్నాను. ఏడ్చావు నిన్న రాత్రేనమాట వచ్చేసింది సామాన్ అవి తీసుకొని. అంటే అత్తల కాడ పని లేదు. మహేంద్ర ఏమో అంటే మామూలుగా ఏదైనా తింటే వచ్చిందా లేకపోతే దిగులు వేసుకొని తినక లేకపోతే తలనొప్పి వాళ్ళు వచ్చిందా?
డిగ్రీ
అంటే మహేంద్ర ఎప్పుడు ఉండలేదండి వాళ్ళ అమ్మోళ్ళని ఇడిచి పెళ్ళికి ముందు కానీ ఎప్పుడైనా అసలు ఉండలేదు. మా ఆయన వాళ్ళు ఉన్నారు కానీ ఇంకా మహేంద్ర అనేది ఎప్పుడు ఉండలేదు అనమాట. ఒక్కగానొక్క కొడుకు అని అలవాటు చేసుకున్నారు వాళ్ళు. ఇంకా అబ్బాయి ఇంక వాళ్ళ అమ్మోళ్ళు లేకపోయేసరికి వారం అయిందా పోయి
రెండు
రెండు వారాలకి అసలు టైఫాయిడ్ జ్వరం వచ్చి బ్లడ్లో ఇన్ఫెక్షన్ చేరింది అంటే. పోయినసారి బావకు కూడా అంతేనండి, ఇన్ఫెక్షన్ బ్లడ్లో ఇంకా ఆ విధంగా రావడం జరిగింది.
ఏమన్నా బెస్ట్ ఉంటే మొమ్మాట కొడుకు.
కానీ వెంటనే క్యూర్ అయిపోయింది. సెలైన్లు కట్టిస్తే కట్టించారు. సెలైన్లు ఏడ కట్టించారు?
ఇక్కడ ఎవరు ఉన్నారు అందులో
ఏడా లేకపోతే ఆడే కట్టించారా?
వినుకొండలో.
మహేష్ దాత ఆయన కాడేనా?
చట్నీ కూడా ఫ్రై అవుతున్నాయి. ఇంక ఏరిపోతే అమ్మటిని మిక్సీ పట్టేయచ్చు. జలుబు చేసింది కదండి, అందుకని ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్తుంది. బొమ్మ మరి అంతలో ఉప్మా చేసేదా? చట్నీ తర్వాత చేస్తా, నూరుతా చేయలా.
ఉప్మా చేయలా చట్నీ
అక్క వీళ్ళు టిఫిన్ చేసి వస్తారు లేకపోతే
అక్క ఉప్మా తిందలే.
రాజక్క ఇల్లు
వాళ్ళు టిఫిన్ చేసి వస్తారు, ఎందుకు వస్తారు ఇప్పుడు?
అంతే అంటావా? అందుకే లే వచ్చే వచ్చే పని అయితే మొత్తం చేయొచ్చు,
వాళ్ళు అన్న టైంకి వస్తారులే, మళ్ళీ అప్పుడు టిఫిన్ ఏంది?
అంతేనంటావా? ఇదిగో ఇది ఇంతే బొక్కలు
పెద్ద గెంటిందేమి
పెద్దగా అంటే ఆడిద్దాం. అది ఇదేనా అప్పుడు అమ్మమ్మ పోయిందంటుంది, ఏడుందంట ఇది.
వాళ్ళే వేసి మరి కొట్టుకున్నాం మాట.
మా చిన్నత్త అయితే ఉప్మా ఏపి చేసిద్దండి, మేము అంతే చేస్తాం ఉప్మా అయితే
వేస్తేనే టేస్ట్ వచ్చింది బాగా.
టేస్ట్ వచ్చిద్దా?
ఏడు
చీర
ఇయ్యాలి
ఎవరికి
ఉయ్యాలకాయ బుడద
ఒరేయ్, అది కాదు, మీ చిన్నమ్మ చీర ఉందిరా, అది మేము కట్టుకునేదిరా. కట్టు కట్టుకో.
ఏడేసారు గుయ్యాలా?
ఎచ్చగా ఉండలేదు ఆ బొబ్బునిద్దా.
ఆయన కాదు, ఆయన వచ్చినప్పుడు ఉయ్యాల నిన్న వాళ్ళమ్మ చీర
అదేంది ఇదే ఉప్పు తీయొచ్చు, లేకపోతే మర్చిపోయి బుడ్డ వస్తున్నాడు కదా.
ఎప్పుడో అక్కడ నడుస్తుంది.
అదే ఆ బాండీలో సరిపోద్ది ఉప్మా.
దేంతో
అయితే రెండేళ్ళు అయిపోయింది
ఎప్పుడు
నిన్న మహేష్కి.
హాస్పిటల్లో నేను రెండు వేలు ఒక గంటలోనే.
అత్తన్న అయితే ఉప్మాకి ఫ్రై అంటే మామూలుగా ఏపు పెట్టేసింది, నేనేమో చట్నీ నూనె వేయాలా. మూత పెట్టేద్దాం.
అన్నయ్య కూడా వస్తున్నాడు, అన్నయ్య కూడా వస్తున్నాడుగా. ఇటు తిప్పయ్యా
యారు ఉంటుందా?
పిల్లలు ఇటు తిప్పేస్తున్నా.
ఏం కదులుతా పిల్లే, గుడ్లు వీకిద్ది,
సరే జాగ్రత్త. మూడు అన్న తింటున్నా.
నువ్వు కానీ కానీ
ఎప్పుడైనా వస్తాను కదా.
మనూరు సాయిబులు లేరా, వాడికి కూడా తెలియదు లేరా. గుడి అన్న మనవడు అన్నమాట.
కానీ మూసుకొని
వాళ్ళు నలుగురు తినేవాళ్ళే.
బండి అయిపోయేది.
అబ్బో నీ కోళ్ళ బాగా నీ పెద్ద కోడలు పోటీలు పెట్టుకునే
ఆమె తింటది,
ఎందుకు తినరా?
రాస్తుంది.
ఆమె ఫస్ట్.
ఏ నీ
నేనమా ఒకసారి ఏడ వీడియో తీసు, అది కొండలో బిర్యానీ అని చెప్పి వీడియో తీస్తలేదు. తెగ తింటారు అమ్మాయి ఇద్దరు బుజ్జని. ఏ పిల్లలు నోట్లు కుక్కుని మింగలేక ఆడిపోయి కక్కుతుంది బుజ్జి,
తినలేకపోయాను.
తినలేకపోయి పక్క పోయి కక్కుతుంది.
ఏడిది అది?
ఏ దుమ్ములేస్తుంది బుజ్జ.
చట్నీ అయితే నూరేసాం కదండి, దాన్ని అయితే అత్త అమ్మ తాలింపు పెడుతుంది. చిన్న అత్త అయితే ఉప్మా అయితే చేసేసింది. ఉప్మా చేసేసి పక్కన పెట్టేసి నేనైతే చట్నీ అయితే రోట్లో నూరానండి. తొక్కలు తొక్కలు కూడా రోట్లో నూరిందే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి బాగా నూ రోట్లోనే నూరమంటే నూరేసాను. ఇంక ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకోవాలి.
పోయి
మారుతున్నాయి అయ్యి
ఆడమా నాకలా ఎన్ని మిరగలు లేవా?
లేవేమో
కార్లో ఉన్నాయి, మర్చిపోయాను నేను.
ఏం కాదు.
చిల్ల డబ్బులు ఐదు రూపాయలు లేవు అంటుంది అంటున్నాను.
చెప్పు చెప్పు డబ్బులు కొట్టు నేను కొడతా.
పచ్చిమిరపకాయలు ఏమిగా?
అయిపోయింది. ఇది వచ్చేసి మా ఉప్మా. అది అమ్మమ్మకి. అత్త బాగుంది అత్త? మాయ కూడా మాయకి నచ్చింది అంట ఆరిపోయేలేకి. రోట్లో నూరేలేక బాగానే ఉంది చట్నీ.